ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అందమైన పురాతన నగరాలు ఇప్పటికీ నీటి అడుగునున్నాయని మీలో ఎంతమంది తెలుసు? ఈరోజు మనం నీటి అడుగునున్న కొన్ని పురాతన నగరాల కోసం అండ్ అవి ఎలా మునిగిపోయాయో తెలుసుకుందాం. Hi hello friends, welcome to our channel BUnique. Port Royal 17th సెంచరీలో జమైకాలోని సముద్రపు దొంగలతో అసోసియేటెడ్ అయిన ఒక ప్రసిద్ధమైన నగరం. 1692లో వచ్చిన ఎర్త్క్వేక్ వల్ల పోర్ట్ రాయల్ చాలా వరకు భాగం సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు జమైకా గవర్నమెంట్ టూరిస్ట్ అట్రాక్షన్ కింద దీన్ని డెవలప్ చేస్తున్నారు. నియాపోలిస్. నియాపోలిస్ అనేది తునీజియా అనే రోమన్ చెందిన పురాతనమైన నగరం. ఈ నగరం అనేది 4th సెంచరీలో వచ్చిన సునామీ వల్ల నీటిలో మునిగిపోయింది. ద్వారకా. ఇండియాలో ద్వారకా అనేది ప్రసిద్ధి చెందిన పురాతనమైన నగరం. ఇది గుజరాత్ తీరంలో ఉంది. హిందూ మైథాలజికల్ ప్రకారం శ్రీకృష్ణుని రాజ్యమని మరియు గొప్ప పవిత్రమైన ప్రాముఖ్యతను చెందిందని చెప్పేవారు. శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ఈ ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. అయితే ఈ ద్వారకా నగరం ఇంకా సముద్రంలో ఉందని చాలా పరిశోధనలు తెలిపాయి. అలానే చాలా మంది ఆర్కియాలజిస్టులు వెళ్ళి చూశారు. సో ఈ అందమైన ద్వారకా నగరాన్ని చూడడానికి చాలా మంది ఇష్టపడుతుంటారు. అందుకే గవర్నమెంట్ త్వరలో సబ్మెరైన్ సర్వీస్ ని ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. పావ్లోపెట్రి. ఇది గ్రీక్కి చెందిన పురాతనమైన నగరం. 1904లో కొంతమంది జియాలజిస్ట్ గ్రీస్లోని సదరన్ లెకోనియాలో సముద్రాన ఒక పురాతన నగరం ఉందని రిపోర్ట్ ఇచ్చారు. 1968లో డాక్టర్ నికోలస్ ఫ్లెమింగ్ అనే ఆర్కియాలజిస్ట్ మరియు వాళ్ళ టీం ఈ సముద్రం అడుగునున్న నగరాన్ని రీడిస్కవర్ చేసి 1000 BCలో వచ్చిన ఎర్త్క్వేక్ వల్ల మునిగిపోయిందని చెప్పారు. Heracleion. ఇది అలెగ్జాండ్రియా సమీపంలో ఉన్న ఒక పురాతనమైన ఈజిప్టియన్ నగరం. ఈ నగరం వెల్త్ అండ్ ట్రేడ్ కి రిచ్ సిటీ. అయితే సుమారుగా 1200 ఇయర్స్ క్రితం ఈ Heracleion నగరం మెడిటేరియన్ సీలో మునిగిపోయింది. ఇలా మునిగిపోయిన నగరం నుండి ఎన్నో వస్తువులను, విగ్రహాలను ఆర్కియాలజిస్టులు వెతికి తీశారు. సో ఇవేనండి సముద్రం అడుగునున్న కొన్ని పురాతనమైన అందమైన నగరాలు. ఇలాంటి మరి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోనుకోండి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.